నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ, ఇప్పుడు మనం కల్లూరులో పుల్లబంజ రోడ్ లో ఉన్నాము.
ఆ, ఉమ్.
కరెంట్ పోయింది. బట్ ఎంత హెవీ వర్షం వస్తున్నా మన కల్లూరు విద్యుత్ అధికారులు and senior line inspector గారు శ్రీనివాసరావు గారు.
line inspector శ్రీనివాసరావు. ఆ,
ఓకే, వీళ్ళు వర్షంలో కూడా స్తంభాలకి పనిచేస్తున్నారు. అసలు కరెంట్ ఎందుకు పోయింది, ఇంకా ఎంత టైంలో వస్తుంది, వీళ్ళు ఈ కరెంట్ రావటానికి ఏం చేస్తున్నారు అనేది ఆ వివరాలను మనం కనుక్కుందాం.
మాకు ఉదయం నోట్లు తగ్గిందండి ఇక్కడ.
న్యూట్రల్ తగ్గిందా?
న్యూట్రల్ వైర్ తెగింది.
ఆ, నోట్లు నోట్ల వేరు తగ్గింది.
న్యూట్రల్ అయితే ఓకే.
దాన్ని వాళ్ళు కన్జ్యూమర్ కంప్లైంట్ చేయడం వల్ల వచ్చి చ- చేసి
ఆ, ఆ,
రెస్పాండ్
చేస్తున్నామండి, రెస్పాండ్ అయితే చేస్తున్నాం.
ఆ.
ఉదయం నుంచి కూడా మేము వర్షంలోనే చేస్తున్నాం సార్.
ఓకే, రాత్రి నుండి హెవీ వర్షం ఉంది మనకి.
రాత్రి నుంచి అది వర్షం ఉంది, బాగుంది.
మీరు అందుబాటులోనే ఉన్నట్టున్నారు.
వర్షం వల్ల ఆ, మేము ఇక్కడ లోకల్లోనే ఉన్నామండి, ఎంత లోకల్లోనే ఉన్నాం.
నాది ఆ, ఆ, ఆ.
అంతా ఉదయం నుంచి మా సిబ్బంది మా టౌన్ టు సప్లై చె- చెట్లు పడినాయి లైన్లో, తర్వాత అది
కొన్ని చెట్లు కొన్ని చెట్లు అవన్నీ ఇరిగినాయి. అవన్నీ తీసుకుంటూ తీసుకుంటూ వచ్చేసరికి ఇక్కడ కంప్లీట్ చేసేసరికి
లాస్ట్ ఇక్కడ
తీసుకునే లాస్ట్ కంప్లైంట్స్ ఇది.
ఆ,
ఉదయం నుంచి మనం మూడున్నర కాడి నుంచి చేస్తున్నాం ఈ పని.
మూడున్నర.
ఓకే.
ఉదయం వర్షం హెవీ ఈ వర్షంలో కూడా మేము చేస్తున్నామండి.
గాలిదుమ్ములు వర్షం బాగా విపరీతమైన వర్షం, గాలిదుమ్ములు బాగా వస్తున్నాయి.
అదే ఇప్పటివరకు ఇది వేస్తే దీంతో అది
దానివల్ల చెట్టు కొమ్మలు ప్లస్ అది కాకుండా
ఆ,
రెస్టోర్ అయిపోద్ది.
ఫీజులు పోవటం అట్లా జరుగుతుంటే
ఆ.
వాటి వల్ల
ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి ట్రాన్స్ఫార్మర్ స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వచ్చేస్తా ఉన్నాం.
చేస్తాం.
ఆ, మళ్ళీ రామనగర్ దగ్గర వైర్ తెగిందంటే మేము స్పాట్లో అటెండ్ అయిపోయి ఆ వైర్ లాగేసి ఇది అయిపోయింది అది.
ఓకే, ఇది కల్లూరులో మన విద్యుత్ అధికారుల పనితీరు. వాళ్ళు ఇంత వర్షాల్లో కూడా ప్రజలకు అందుబాటులో ఉండి మాక్సిమం కరెంట్ పోయినా వెంటనే అందించడానికి వాళ్ళ శాయశక్తులా కృషి చేస్తున్నారు.
అవును.
Like, comment, and subscribe.